పోసాని కృష్ణమురళి గారు అనుచితంగా మాట్లాడారు, అభ్యంతరకరంగా మాట్లాడారనే ఈ ఒక్క కాంటెక్స్ట్ మీద 17 కేసులు పెట్టారు. ఆయన ఇప్పుడు అరెస్ట్ అయ్యి దాదాపు 15 రోజుల పై నుంచి జైల్లో ఉన్నారు. అండ్ అదే సమయంలోనే జైల్లో ఉండడం ఒక ఎత్తు, ఒకే కాంటెక్స్ట్ మీద 17 కేసులు పెట్టడం మరో ఎత్తు. ఆ 17 కేసుల్లో కోర్టు కొన్ని కేసుల్లో ఉపశమనం కల్పిస్తూ ఉన్నా, కొన్ని చోట్ల మెజిస్ట్రేట్లు యాంత్రికంగా ప్రవర్తిస్తున్నారు అని హైకోర్టు ఆక్షేపిస్తూ ఉన్నా, మళ్ళీ ఇటు పోలీసుల మీద కూడా ఆగ్రహం వెలిబుచ్చుతూ ఉన్న పోలీసుల అత్యుత్సాహము తగ్గడం లేదు, మెజిస్ట్రేట్లు యాంత్రికంగా పనిచేయడం కూడా తగ్గుతున్నట్లయితే కనిపించడం లేదు ఏ కోణంలో నుంచి చూసినా. అండ్ పోసాని కృష్ణమురళి గారు 4-5 కేసులు అరెస్ట్ అయ్యి రిమాండ్లో ఉంటే 5 కేసుల్లోనే బెయిల్ వచ్చింది, నిన్న విడుదలవుతారు అని అనుకుంటే మళ్ళీ సిఐడి రంగంలోకి దిగి ఆయన కర్నూలు నుంచి మంగళగిరి తీసుకెళ్ళిపోవడం, మరి ఇక్కడ కూడా ఏమన్నా బెయిల్ వస్తుందేమో అని చెప్పి ముందే వీళ్ళు ఒక అంచనాతో మరో కేసు బాపట్లలో పెట్టి ఆ బాపట్ల పోలీసులు తెనాలి మెజిస్ట్రేట్ దగ్గరికి వెళ్ళి అక్కడ పీటీ వారెంట్ తీసుకోవడం, ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ పోసాని కృష్ణమురళి గారిని ఇప్పుడు 2 కేసులు, మళ్ళీ 4 కేసులు బెయిల్ వచ్చేసాయి, మిగిలిన కేసులు కొన్ని ఉపశమనం వచ్చింది, ఇప్పుడు కొత్తగా మళ్ళీ కేసులు. అంటే అనుచితంగా మాట్లాడారు. ఎవరినెవరిని అంటే సీఎం గారిని, చంద్రబాబు గారిని, వాళ్ళ కుమారుణ్ణి, జనసేన అధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిని ప్రధానంగా వీళ్ళ పేర్లు అనుచితంగా మాట్లాడారని ఇదే ఒక కాంటెక్స్ట్ మీద కోర్టులు బెయిల్ ఇచ్చినా బెయిల్ తర్వాత రిలీజ్ అయ్యే పరిస్థితుల్లో కూడా మళ్ళీ కేసులు పెట్టి బయటకు రానికుండా చూస్తూ ఉన్నారంటే ఒకే కాంటెక్స్ట్ మీద ఆయన మాట్లాడిన మాటలను ఎవరు సమర్థించట్లేదు, అభ్యంతరకరమైన వ్యాఖ్యలను ఎవరు ఎంకరేజ్ చేయట్లేదు. కానీ ఇంత దారుణంగా కక్షపూరితంగా వ్యవహరించాల్సిన అవసరం ఉందా? ఎన్ని రోజులు పోసాని కృష్ణమురళి గారిని జైల్లో పెడితే ఆయన జైల్లో ఉంచాలనుకున్నటువంటి వాళ్ళు సాటిస్ఫై అవుతారు? ఎన్ని రోజులు? వీలైతే ఏమైనా పాసిబుల్ అవుతుందేమో, యావజ్జీవ కారాగార శిక్ష వేధించేయండి, ఏమైనా సాధ్యమవుతుందేమో, ఒక యావజ్జీవ కారాగార శిక్ష ప్లాన్ చేయండి. ఒకే కాంటెక్స్ట్ మీద అభ్యంతరకరంగా మాట్లాడారనే ఒకదాని మీదే ఇన్ని కేసులు పీటీ వారెంట్లో పోటీపడి కోర్టులు బెయిల్ ఇస్తూ ఉన్నా ఎక్కడా తగ్గకుండా ఇంత కంటిన్యూస్ ప్రాసెస్గా ఒక వ్యక్తి మీద 68 సంవత్సరాల వయసు, ఆరోగ్యం బాగోలేదని ఇటువంటి వ్యక్తుల మీద కూడా ఇంతగా వ్యవహరించాల్సిన అవసరం ఉందా? ఏమో వ్యవహరించే వాళ్ళకే తెలియాలి, కేసులు పెట్టి అరెస్టులు చేస్తున్న పోలీసులకు తెలియాలి, రిమాండ్లకు పంపిస్తున్న మెజిస్ట్రేట్లకు తెలియాలి, ఇలా మొత్తాన్ని మానిటరింగ్ చేసి గైడ్ చేస్తున్నటువంటి ఆ అదృశ్య శక్తి ఎవరో వాళ్ళకు తెలియాలి.